తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మని అడిగి మనకి ఏమైనా సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది. అసలు శివరాత్రి యొక్క విశిష్టత, ఆ రోజు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదమ్మా?
మహాశివరాత్రి అంటే మాఘ కృష్ణ చతుర్దశి. అంటే మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చేటటువంటి చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. ఎందుకంటే ఆనాడు శివుడు అర్ధరాత్రి ఆవిర్భవించాడు అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తాం.
లింగ ఆవిర్భావం అంటారు
శివుడు మొట్టమొదట ఆవిర్భవించింది. ఎందుకు ఆవిర్భవించాడు? అంతకుముందు లేడా? ఈ మహాశివరాత్రికి ముందు శివుడు లేడా? లేకపోతే సృష్టి ఎట్లా ఉంది అంటే దేవతలందరూ, ఋషులందరూ, మునులందరూ అయ్యా ఈ సమస్త సృష్టిలోనూ వ్యాపించి ఉన్నటువంటి ఓ శివ, ఓ చైతన్యమా, అవాంగ్మానస గోచరుడివి, నిరామయుడివి, నిరాకారుడివి, నిన్ను మేము కీర్తించి పూజించాలంటే మాకేదో ఒక ఒక గుర్తుండాలి.
అని
సర్వాంతర్యామిగా నువ్వు ఉన్నావు, కానీ నిన్ను మేము పూజించాలంటే అంతను పూజిస్తాం, అంతటిని పూజించలేం కదా. ఏదో ఒక్కచోట పూజించగలం, ఏదో కొన్ని లక్షణాలు ఉంటే దాన్ని కీర్తించగలం, మొత్తాన్ని చేయాలంటే కష్టం కదా అని అడిగితే వాళ్ళు ఆరాధించటానికి వీలుగా ఆ మాఘ కృష్ణ చతుర్దశి అర్ధరాత్రి జ్యోతిర్ స్వరూపంగా ఒక స్తంభంగా ఆవిర్భవించాడు. వెలుగులతో నిండినటువంటి స్తంభంగా ఆవిర్భవించాడు. మొదటి నుంచి పైదాకా ఉండేట్టు దాన్ని అందరూ ఆరాధించటం మొదలుపెట్టారు. అట్లా అందుకని ఆ రోజు మాఘ కృష్ణ చతుర్దశిని మహాశివరాత్రి అంటాం మనం. చతుర్దశి శివుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి, అందులో కృష్ణ చతుర్దశి ఆయనకి ప్రీతిపాత్రమైనటువంటి రోజు కనుక ప్రతి కృష్ణ చతుర్దశి అంటే అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని శివరాత్రిగానే మాస శివరాత్రి అంటాం. ఇది మాత్రం మహాశివరాత్రి, అంటే సంవత్సరంలో ఒక్కసారి వచ్చేటటువంటిది. ఈనాడు శివుణ్ణి ఆరాధించటం ఆయనకు చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఎందుకంటే ఆయన్ని ఆరాధించటానికి అందరూ ఇష్టపడతారు. శివుడు బోలాశంకరుడు అంటే కొద్దిగా ఆయన ఆరాధిస్తే చాలు, చాలా ఎక్కువ అక్కర్లా, చాలా తొందరగా.
కొంచెమే.
ఆయనకున్న మరొక పేరు కూడా ఉంది, ఏమిటంటే అసుతోషుడు అని. అంటే అప్పటికప్పుడు వెంటనే ఇన్స్టంటేనియస్గా సంతోషపడిపోతాడు. రేపు పొద్దుడు దాకా ఆగడు, నువ్వు అంటూ ఉంటే చాలు ఉబ్బిపోతాడు. ఉబ్బులింగడు అని కూడా అంటాం మనం. అందుకని ఈనాడు తప్పనిసరిగా అందరూ శివుణ్ణి ఆరాధిస్తారు, త్వరగా సంతృప్తి పడతాడు కనుక. ఈయన ప్రత్యేకంగా అత్యధికమైనటువంటి వైభవంతో లేక ఆర్భాటంతో పూజలు కావాలని కోరుకునేవాడు కాదు.
హ్మ్.
అసుతోషుడు అన్నాం కదా, చాలా తేలికగా ఈయనకు కావాల్సింది ఏమిటయ్యా అంటే నాలుగు చెంచాల నీళ్లు, ఓ చారుడు నీళ్ళు అనుకోండి, ఓ మారేడు దళం, ఇంత విభూతి, అంతే.
ఆ! హ్మ్. అంతే.
ఇవి మించి ఆయన కోరేదేం లేదు, ఆయన కావాలన్నదేం లేదు.
హ్మ్.
మనం ఇస్తాం ఆయనకి, కోరకపోయినా ఇవ్వాలి కదా.
అంతే.
ఇప్పుడు ఇది నాకు అక్కర్లేదు, నా కడుపు నిండా అన్నం పెట్టాలి, నాకు ఇష్టమైన వాళ్ళు ఎవరో వచ్చారు, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టాలంటే అన్నం పప్పు కూర పెరుగు వేస్తే చాలు.
హ్మ్.
కానీ మనం దాంతో ఆగమే, వాళ్ళకి ఇంకొక రకమైనటువంటి పదార్థం, ఒక ఒక స్వీటు, ఒక హాటు, ఇంకా రుచికరమైన పదార్థాలు నాలుగు చేస్తాం.
మన ఇష్టంగా ఇంకా రకరకాలుగా
వాళ్ళ వాళ్ళు ఆశించరు. కడుపు నిండడానికి అన్నం పప్పు కూర పెరుగు చాలు.
హ్మ్.
కానీ మనం రెండు మూడు పదార్థాలు ఎందుకు వేస్తాం? వాళ్ళ మీద మనకున్నటువంటి ప్రేమని ప్రకటించడానికి.
హ్మ్.
అలాగే భగవంతుడి పట్ల మనకున్నటువంటి ప్రేమ లేక భక్తి దాన్ని ప్రకటించటానికి రకరకాలైనటువంటి సేవలు మనం చేసిన శివుడికి కావాల్సిందల్లా అభిషేకము, మారేడుదళము, విభూతి.
విభూది. అలానే అమ్మ ఇప్పుడు ఆ రోజు జాగారం కూడా చేస్తూ ఉంటారు. అసలు జాగారం చేయడం వెనుక కారణం ఏంటమ్మా?
జాగరణ అనేటటువంటి పదానికి మేలుకుని ఉండడం అని అర్థం.
హ్మ్.
మేలుకుని ఉండడం అంటే ఇలా పెట్టుకుని కళ్ళు ఇలా పెట్టుకుని లేకపోతే సినిమాలు చూస్తూ పేకాట ఆడుకుంటూ అలా మేలుకుని కాదు. భగవంతుని అస్తిత్వమునందు మన మనసు మేలుకుని ఉండడం జాగరణ.
హ్మ్.
అంటే నా మనసు ఎప్పుడూ కూడా ఇంకో విషయం మీదకి వెళ్లకుండా శివుడి గురించే ఆలోచిస్తూ ఉండాలి, శివుడి పట్లే నా మనసు కేంద్రీకరించి ఉండాలి.
హ్మ్.
అలా ఉండడం జాగరణ. ఈ జాగరణ రాత్రి ఎందుకు చేయాలి అంటే ఆయన అర్ధరాత్రి, మహానిశి అని కూడా అంటారు దీన్ని, అర్ధరాత్రి ఉద్భవించాడు గనక ఆ లింగోద్భవ సమయం దాకా మనం మేలుకుండా ఉండాలి గనక రాత్రంతా మేలుకుని ఉండండి.
హ్మ్.
ఆ మేలుకుని ఉండడానికి ముందు సరిగ్గా పన్నెండు గంటల ఐదు నిమిషాలు, పన్నెండు అవడానికి ఐదు నిమిషాల ముందు అలారం పెట్టుకుని ఒకసారి లేచి ఇలా అంటాం కాకుండా మరొక ఇష్టమైన వాళ్ళు వస్తుంటే ఏం చేస్తామమ్మా మనం?
హ్మ్. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాం.
నిద్రపోతామా? ఎదురు చూస్తాం, వాళ్ళ గురించి తలుచుకుంటాం, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం, వాళ్ళకి తగినటువంటి స్వాగతం చెప్పడానికి తగినటువంటి వాటిని సిద్ధం చేసుకుంటాం. ఆ విధంగా చక్కగా సిద్ధం చేసుకోవడం కోసం మనం రోజంతా సమయాన్ని వెచ్చిస్తాం.
హ్మ్.
ఆ విధంగా మేలుకు నుండి అర్ధరాత్రి ఆయన ఆవిర్భవించిన తర్వాత అమ్మయ్య పుట్టేశాడు కదా నిద్రపోం కదా, అందుకని ఆయన్ని ఆవిర్భవించిన తర్వాత కీర్తించి పూజించి చేస్తాం.
అవును.
అందువల్ల తెల్లవారేదాకా మూడు జాముల్లోనూ మూడు రకాలైనటువంటి అర్చనలు చెయ్యాలి అని చెప్పి కూడా మనకి శాస్త్రం చెప్తూ ఉంది.
హ్మ్.
అలా అర్చనలు చేస్తే ఆయనకి ఇష్టం.
అలానే ఆ రోజు కళ్యాణం కూడా చేస్తారు కదమ్మా, శివపార్వతులు కూడా.
అంటే అది శాంతి కళ్యాణం అంటారమ్మా, లేక లీలా కళ్యాణం అంటారు.
హుహు.
అంటే దేవతామూర్తులకు కళ్యాణం చేసే పద్ధతి ఒక్క మన సనాతన ధర్మంలోనే ఉంది. వాళ్ళ వాళ్ళ కళ్యాణం చేయడం అంటే మనకి మేలు జరిగించుకోవడం. ఆ రోజు మనం పెళ్లి చేయడం ఏమిటి వాళ్ళకి? కానీ వాళ్ళకి ఆ వివాహం చేయడం అనేటటువంటి వేడుకని మనం కళ్ళతో చూడడం కోసం చేయడమే వీటిని శాంతి కళ్యాణం అంటారు. ఎప్పుడైనా చేయొచ్చండి. చాలామంది ఏం చేస్తారంటే అర్ధరాత్రి చేసేటటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి. లింగోద్భవ సమయం అయిపోయిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అట్లా కాకుండా మర్నాడు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. అంతే, అది శాంతి కళ్యాణం అంటారమ్మా. అంటే ఎప్పుడైనా చేయొచ్చు. ఈ శాంతి కళ్యాణాలు ఎప్పుడంటే ఒక దేవతామూర్తి ఆవిర్భవించిన రోజున కానీ, అంటే వాళ్ళ నక్షత్రం రోజున కానీ, లేకపోతే వాళ్ళకి వివాహం జరిగిన రోజున కానీ, లేకపోతే మనం ఏదన్నా ఒక దేవాలయం స్థాపన చేస్తే ఆ స్థాపన చేసిన సందర్భంలో కానీ, యజ్ఞం చేస్తే యజ్ఞంలో మధ్యలో కానీ, లేదా ఎవరైనా మొక్కుకుంటే మొక్కుకున్నప్పుడు కానీ ఇలా దేవతామూర్తులకు కళ్యాణం చేయొచ్చు కనుక.
ఎప్పుడైనా చేయొచ్చు. ఇంకా ఆ రోజు ఉపవాసాలు కూడా ఉంటారు కదమ్మా.
అవునమ్మా, తప్పనిసరిగా ఉపవాసం ఉంటారు శివరాత్రికి. ఎందుకు అంటే జాగరణ చెయ్యాలన్నా పూజ చెయ్యాలన్నా ఉపవాసం చాలా ప్రధానం. ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడం అని మనకు అభిప్రాయం ఉంది. అందు ఉపవాసంలో అది చాలా చిన్న భాగం. ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం. భగవత్ చైతన్యమునందు మన మనస్సు నిరంతరం దగ్గరగా ఉండేటట్టుగా చేయడం కోసం ఉపవాసం చేస్తాం. ఎప్పుడు ఉంటుంది? కడుపు నిండా తిని కూర్చున్నాం, ఏమవుతుందమ్మా? పనేం లేకుండా కూర్చుంటే ఏమవుతుంది?
నిద్ర వస్తుంది.
కళ్ళు మూతలు పడతాయి కదా, నిద్ర వస్తుంది. దాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? కాస్త కడుపు ఖాళీగా ఉండాలి. కడుపు ఖాళీగా ఉండాలి అంటే నీరసం వస్తుంది. అందుకని ఏం చెయ్యాలి? మన దగ్గర ఎప్పుడూ కూడా నిట్రుపవాసం చేయమనలా, అంటే ఖాళీ కడుపుతో ఉండమని చెప్పాల. శరీరానికి బలం కలిగిస్తూ పొట్టకి బరువు లేకుండా, అంటే జీర్ణకోశం ఎక్కువ కష్టపడకుండా తేలికగా శరీరానికి శక్తిని అందేటట్టుగా పాలు, పళ్ళు లాంటి తేలికైన పదార్థాలు తీసుకుంటే బద్ధకం రాదు, నిద్ర రాదు, అట్లా అని నీరసం రాదు. చక్కగా మన మనసు జాగరూకమై అంటే మేలుకొని అలర్ట్గా ఉండి భగవంతుణ్ణి చింతిస్తూ ఉంటుంది అని అర్థం.
ఉంటుంది. చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.